ఎన్డీయే కూటమి అభ్యర్థిగా అనకాపల్లి పార్లమెంట్ నుంచి భాజపా తరపున పోటీ చేస్తున్న సీఎం రమేష్కు పాత గాజువాక కూడలిలో ఘన స్వాగతం లభించింది. నియోజకవర్గ భాజపా కన్వీనర్ కరణంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ఆయన్ని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. తాను పోటీ చేస్తున్న అనకాపల్లి ప్రాంతానికి తొలిసారిగా వస్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడికి ఆయన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నరసింహరావు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావాలని, ఏపీలో కూటమి విజయం సాధించాలన్నారు. అందుకోసం ప్రతి కార్యకర్త కష్టించి పనిచేయాలని సూచించారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో కూటమి అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా అభివృద్ధి సంక్షేమాన్ని చూడవచ్చని అన్నారు. ప్రధాని మోదీ నాయకత్వం దేశానికి అవసరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు బాటా శ్రీనివాస్, బోండా ఎల్లాజీరావు, కట్టా పద్మ, భువనేశ్వరి, నాగేశ్వరరావు, సన్నిధి మణిశ్రీ శర్మ, జీలకర్ర రమణ తదితరులు పాల్గొన్నారు.
జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా సీఎం రమేష్ గారికి టికెట్ రావడం జరిగింది. ఈరోజు ఆయన మన విశాఖపట్నం జిల్లా సింహాచలం ఆలయంలో పూజలు నిర్వహించి మా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం మీదుగా వెళ్తున్నారని పార్టీ పెద్దలు మాకు తెలియజేశారు. ఆయనకి గాజువాకలో ఘనంగా స్వాగతం పలికి ఆల్ the best తెలియజేయడం జరిగింది. ఎందుకంటే దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు అబ్కీ బార్ చార్ సో పార్ అన్నారు. ఈసారి ఖచ్చితంగా నాలుగు వందల పైనే కూటమి దాటాలి, బీజేపీకి మూడు వందల యాభై సీట్లు రావాలి, ఎన్డీఏ కూటమికి నాలుగు వందలు దాటాలంటే ఖచ్చితంగా అందరు అభ్యర్థులు గెలవాలి. కాబట్టి మా పూర్తి మద్దతు. ఎందుకంటే గతంలో అనకాపల్లి కూడా మన విశాఖపట్నం జిల్లాలో ఉమ్మడి జిల్లాగా ఉండేది. అనకాపల్లిలో కూడా మాకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా. అందుకే ఖచ్చితంగా మన బీజేపీ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలని కృతజ్ఞతతో అందరం కూడా ఉన్నాం. ఆయనకి గా పాతగాజువాక జంక్షన్లో మరి ఘనంగా స్వాగతం పలికి ఆ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆయన యొక్క ర్యాలీలో కూడా చాలామంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమం.